వారికి జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ కన్యా రాశి వారికి చతుర్థ స్థానంలో శుక్రుడు రవి కుజ బుధ నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది నెల మధ్యలో వాటి షెడ్యూల్ అయిపోయిన తర్వాత వాటి నియమిత కాలం అయిపోయిన తర్వాత సంక్రమణం చెంది మకర సంక్రమణం చెంది మకర ప్రవేశిస్తూ ప్రవేశిస్తున్నారు అంటే భిన్న భిన్న ది తారీఖుల్లో అవి చెప్పుకుందాము అయితే నాలుగు ఐదు ఏ నాలుగు గ్రహాలు ఐదో స్థానంలో కూడా సంచారం చేస్తున్నాయి మకర సంక్రమణ తర్వాత అక్కడ నాలుగో స్థానంలో ఏ ఫలితాలు ఉంటాయి ఐదో స్థానంలో వచ్చినప్పుడు ఏ ఫలితాలు ఉంటాయి నాలుగో స్థానంలోనూ ఐదో స్థానంలో ఎప్పుడూ ఒకే రకమైన ఫలితాలు ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఆ ఫలితాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ శుక్రుని ప్రథమంగా తీసుకుందాం శుక్రుని తీసుకున్నట్టయితే శుక్రుడు పన్నెండో తారీఖు వరకు చతుర్థ స్థానంలోను అలాగే తదుపరి పంచమ స్థానంలో ఒక మిగతా నెల అంతా కూడా పదమూడవ తారీఖు నుంచి నెల అంతా కూడా సంచారం చేస్తూ ఉన్నాడు ఇక్కడ ఈ శుక్రుడు పన్నెండో తారీఖు వరకు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంటాడు విద్య విషయంలోను గృహ విషయంలోను వాహనం విషయంలోనూ వీటన్నిటిలోనూ చాలా బాగుంటుంది రిక్యులర్ ఇంకోటి ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాన్ని మొదట పన్నెండు రోజులు ఇస్తున్నాడు రెండో పదిహేను పన్నెండు తర్వాత నుంచి పదమూడు నుంచి నెలాఖరు వరకు ఐదో స్థానంలో సంచారం చేసినప్పుడు చదువు పిల్లల యొక్క ఆరోగ్య విషయంలోనూ చదువు విషయంలోనూ వారి అభివృద్ధి విషయంలోనూ చాలా సహాయ సహకారాలు అందిస్తాడు ఇదే భగవానుడు ఇక రవిని తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో పద్నాలుగు రోజుల పాటు సంచారం చేసి తదుపరి మకర సంక్రమణ రోజున ఐదో స్థానం అయినటువంటి మకరంలో సంచారం చేస్తున్నారు ఈ రవి ఈ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యాపారస్తులకి అలాగే గృహాలు వాహనాలు అమ్ముకునే వారికి ఇటువంటి వారికి ప్రతికూలంగా ఉంటాడు ఐదో స్థానంలోకి వెళ్ళాక పిల్లల మీద దుష్ప్రభావం చూసిస్తున్నాడు అంటే నెలలో రెండు స్థానాల్లోనూ కూడా సుభలితాలు ఇవ్వటం లేదు ఇంతకుముందు చెప్పుకున్నటువంటి శుక్రుడు మాత్రం నాలుగులోను ఐదు రోజులు కూడా రెండు చోట్ల సుభలితాలు ఇస్తున్నాడు రవి రెండు చోట్ల సుఫలితాలు ఇవ్వటం లేదు అలాగే కుజుడు కూడా పదిహేనో తారీఖు వరకు ఇక్కడ ధనస్సులో ఉండి తదుపరి మకరంలోకి వెళ్తున్నాడు నెలాఖరు వరకు ఈ రెండు స్థానాల్లోనూ కూడా రవి లాగానే ఆయన కూడా ఆరోగ్య విషయంలోను నాలుగో స్థానంలో కాబట్టి ఈ వాహనాలు అమ్ముకునేటటువంటి అదే బ్రో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఈ బ్రోకర్స్కి వీళ్ళెవరికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వ జాలడు తదుపరి ఐదో స్థానంలో ప్రవేశించి అంటే పదహారవ తారీఖు నుంచి నెలాఖరు వరకు మన సంతానం విషయంలో విద్య విషయంలో గాయాలు తగలటము ఈ చదువులు వెనకబడటము చెడు స్నేహాలు ఇట్లాంటి వాటిల్లో కొంచెం దుష్ప్రభావం చూపిస్తూ ఉంటారు కుజుడు రవి కుజుడు ఇద్దరు అదే ఫలితాలు చూపిస్తూ ఉన్నారు ఇకపోతే బుధుడు ఒకడు ఉన్నాడు ఈ బుధుడు పదిహేడో తారీఖు వరకు నాలుగో స్థానంలో ఉన్నారు ఈ బుధుడు కొంతవరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని మనం చెప్పుకున్నట్టు వాహనాలు అమ్ముకునే వాళ్ళని కొంతవరకు ఈయన కాపాడుతూ ఉంటాడు అలాగే శుక్రుడు రెండు గ్రహాల అనుకూలత నాలుగు గ్రహాల్లో రెండు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది రెండు గ్రహాలు ప్రతికూలత ఉన్నది కాబట్టి సామాన్యంగా ఉంటుంది అని మనం చెప్పుకోవాలి ఇక అక్కడి నుంచి ఐదో స్థానంలో ప్రవేశించి పద్దెనిమిదో తారీఖు నుంచి ఆయన ఐదో స్థానంలో ప్రవేశిస్తున్నారు ఇక్కడ బుధుడు మాత్రం పిల్లల విషయంలో సంతానం విషయంలో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు చదువు విషయంలో ఇబ్బంది తిరుగుతేళ్ళ పరి ప్రదర్శించకపోవటం లేకపోతే తిరుగుతే ప్రదర్శించలేకపోవటం చెడు స్నేహాలు చదువుల విషయంలో నిర్లక్ష్యం ఇవన్నీ కూడా మనకి ఐదవ స్థానంలో వృధి చూపించేటట్టు ఫలితాలు ఇకపోతే ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం రాహుగ్రహ సంచారం పూర్తిగా మీకు మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఆరవ స్థానంలో ఇస్తాడు అంటే ఆరోగ్యం బాగుంటుంది మీ మనం ఎవరికైనా అప్పులు బాకీ ఉండి ఉంటే తీర్చగలుగుతాము అప్పుల కోసం ప్రయత్నిస్తే అప్పులు పుడతాయి అని చేత మొత్తం మీద డబ్బులకైతే లోటు ఉండదు ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగుంటుంది కాబట్టి రాహు పూర్తిగా నెలకి నెలా కూడా అనుకూలమైన ఫలితాలనే ఇస్తూ ఉన్నారు ఇక మనకి ఇక్కడ ఇకపోతే ఏడవ స్థానంలో శని గ్రహ సంచారం జరుగుతోంది ఇది భాగస్వామ్యుల మధ్యన భార్యాభర్తల మధ్యన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటుంది ఈ శని భగ కల్పిస్తూ ఉంటాడు శని భగవానుడు ఇకపోతే దశమ స్థానంలో గురుసంచారం దశమ స్థానంలో గురుసంచారం ఉద్యోగపరమైన ఇబ్బందులన్నీ కలగ చేస్తూ ఉంటాడు అది వృత్తి వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు ఏదైనా సరే ఉద్యోగస్తుల విషయంలో కొంత ఇబ్బందులు కలగజేసే గోచార రీత్యా ఇది నెల రోజుల పాటు అంతే మధ్య వ్యక్తిగత జాతకంలో బాగుంటే ఈ దీని ప్రభావాలు చాలా తక్కువగా ఉంటాయి అనిచేత గురువు ఉద్యోగ విషయంలో వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగ చేస్తూ ఇకపోతే కేతువు స్థానంలో సంచారం స్థానంలో కేసు సంచారం వల్ల ధన వ్యయము ధన నష్టము అలాగే కొంతమందికి కారాగార శిక్షలు కలత్ర నష్టము ఇట్లాంటివన్నీ చెడు ఫలితాలు ఇస్తూ ఉంటాడు కాకపోతే విదేశీయానానికి మాత్రం కొత్త సహకరిస్తూ ఉంటాడు అంత తప్పితే ఈ కేతువు అంతకంటే ఉపయోగం అయితే ఏమీ లేదండి కన్యారాశి వారికి మొత్తంగా చెప్పుకోవలసి వస్తే ఇక్కడ ఈ ఈ కన్యారాశి వారికి శుక్రుడు పూర్తిగా నాలుగో స్థానంలోనూ ఐదో స్థానంలో యోగిస్తూ ఉన్నాడు అలాగే రాహు పూర్తిగా యోగిస్తూ ఉన్నారు ఇక బుధుడు నాలుగు ఐదు రెండు నాలుగో స్థానంలో సగం రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే రవి కూడా పదిహేను రోజుల పాటు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఈ విధంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది కాబట్టి మొత్తమా ఈ రెండు గ్రహాలు అయితే పూర్తిగా మనకు అనుకూలంగా ఉన్నాయండి కాబట్టి మిగతా గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి మీరు అందుచేత ప్రతిరోజు మనం చెప్పుకుంటున్నటువంటి ఆ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి ఈ మిగతా గ్రహాలు పెద్ద గ్రహాలు కొంచెం శని కూడా బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నట్టుగానే అనిపిస్తోంది కేతువు గురువు కూడా ఇబ్బందే పెడుతున్నారు కాబట్టి వీరికి వీలైతే దానం ఇచ్చుకోండి ఎందుకంటే వీరు ఇంకా చాలా కాలం ఉంటారు శని ఇంకా ఇంచుమించుగా అక్కడ రెండు సంవత్సరాల పాటు ఉంటారు ఆ రెండు సంవత్సరాలు బాధలు పెడుతూ ఉంటారు గురువు గారు ఇంకా ఇంచుమించుగా ఇంకో నెల రోజుల్లో మళ్ళీ వెనక్కి వచ్చేస్తారులేండి అంటే కర్కాటకంలో ప్రవేశిస్తారు అనుకోండి కాబట్టి గురువుగంత అక్కర్లేకపోయినా కేతువుకి కేతువు మరి స్థానంలో ఉన్నారు ఈ నుంచి మించిగా ఇక్కడ కూడా కే సంవత్సరం ఒక ఒకటి రెండు అయింది మిగతా సంవత్సరం మూడు నెలల పాటు ఇంకా ఇక్కడ ఉంటారు కాబట్టి ఆయనకు కూడా మనం ఉలవలు దానం ఇచ్చుకోవటమో లేకపోతే జపం చేయించుకోవటం అనేటివి ఒక సూచన అలాగే రవి వల్ల ఎక్కువగా ఇబ్బంది పడేటటువంటి వారు ఉన్నట్టయితే రథసప్తమి వస్తోందండి ఇరవై ఐదో తారీఖు సూర్యభగవాన్ పూజ చేసుకోండి ఆ సూర్య నమస్కారాలు సూర్య అష్టోత్తరమో లేకపోతే సూర్యునికి సంబంధించి ఈ ఏదో ఒక మంత్రాలు చదువుకోవటం పూజ చేసుకోవటం అనేది సూచన అలాగే ముప్పై ఒకటో తారీఖున ఈ శని వలన బాధపడేటటువంటి వారికి శని త్రయోదశి వస్తుంది వారు తైలాభిషేకం చేయించుకున్నట్టయితే లేదా నువ్వులు దానం ఇచ్చుకున్నట్టయితే ఆ ప్రభావం కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయండి అన్నీ మొత్తం అంతా కూడా మనకి సులభాలు జరగాలని కోరుకుంటూ శుభం